హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో నేను నా స్టైల్లో గుమ్మడికాయ వేపుడు ఎలా చేస్తాననేది ఈ వీడియోలో చూపిస్తాను. అసలు గుమ్మడికాయ వేపుడు అంటే చాలా బాగుంటుందండి. అసలు ఇష్టం లేని అనేవాళ్ళు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అందులో ఈ వేసే పొడి మాత్రం సూపర్గా ఉంటుంది ఈ ఫ్రైలో, గుమ్మడికాయ ఫ్రైలో. ఇలాగ నేను ఈ వీడియోలో చూపిస్తాను ఎలా చేసేది అనేది, చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ముందుగా అయితే గుమ్మడికాయ పైన తొక్కంతా తీసేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా నేను ముందుగానే ఇలా తొక్కు తీసేసి ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా మీరు చాలా బాగుంటుంది ఫ్రై కానీ, సాంబార్ కానీ, గుమ్మడికాయ హల్వా కానీ, పులుసు కానీ చాలా బాగుంటుంది. కానీ అట్లా కొంచెం కానీ ఎక్కువగా ఫ్రై చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను ఎలా చేసేది అనేది. ఇంకా గుమ్మడికాయ అయితే ఇలా కట్ చేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇట్లా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ అయితే 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త బాగా వేడెక్కిన తర్వాత 1 స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకోవాలి. పోపు అనేది కాస్త బాగా వేగనివ్వాలి. ఇలాగా పోపు కాస్త వేగిన తర్వాత మనము గుమ్మడికాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి అయితే వేసుకోవాలి. ఇప్పుడు గుమ్మడికాయ అయితే వేసుకుందాము. మీరు కొంచెం మరీ ఇంత సన్నగా కాకుండా కొంచెం మీడియంగా కట్ చేసుకోవాలి గుమ్మడికాయ. ఇక్కడ నేను కొంచెం సన్నగా అంటే మీడియంగా కాకుండా లైట్గా సన్నగా కట్ చేసుకున్నాను. మరి ఇంత కాకుండా కొంచెం మీడియంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. గుమ్మడికాయ ఉడకడం అనేది ఎక్కువ టైం కూడా అవసరం లేదు, తక్కువ టైంలోనే ఉడికిపోతుంది. వాటర్లో ఉడకబెట్టాల్సిన అవసరం లేదు, ఆయిల్లోనే చాలు మనకు ఆయిల్లోనే బాగా ఉడుకుతుంది గుమ్మడికాయ అనేది. ఈ విధంగా మనం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని కాస్త మనము మీడియంలో పెట్టేసుకొని ఇలాగ మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేసే పొడి మాత్రం చూపిస్తాను చూడండి. ఇందులో ఎండు కొబ్బరి వేసుకొని ఇలాగ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కాస్త ఎండుమిర్చి వేసుకోవాలి, కారం తగినట్టుగా ఎండుమిర్చి వేసుకొని ఇలాగా ఎండుమిర్చి వేసుకున్నాం కదా. అలాగే తెల్లపప్పులు ఒక 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ వేసుకోవాలి, మరి ఎక్కువగా వేసుకోవద్దులేండి. ఇలాగా 3 స్పూన్లు తెల్లపప్పులు వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోండి.
ఇట్లా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు ఒక 4 అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుంటే ఇది పప్పుల పొడి చాలా బాగుంటుంది. ఏ ఫ్రై లేకైనా ఇట్లా ఈ విధంగా పప్పుల పొడి వేసుకొని చూడండి, ఫ్రై లేకి చాలా బాగుంటుంది. అలాగే రైస్ లేకి కూడా చాలా బాగుంటుందండి. పప్పుల పొడి రైస్ కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఇలాగ మనం మధ్య మధ్యలో మూత తీసేసి కలుపుతూ ఉండాలి గుమ్మడికాయ మనకు కాస్త ఉడికిందాక. ఇంకా పోతే ఇలా ఈ విధంగా అయితే మనకు గుమ్మడికాయ చాలా బాగా ఉడికిపోయింది. కాస్త కొంచెం ఎక్కువగానే మెత్తగా ఉడికింది. మరి మెత్తగా ఉడికించుకోకండి, లైట్గా కాస్త ఉడికితే చాలు మరి. ఎందుకంటే ఇది ఏటికే తొందరగానే ఉడికిపోతుంది మెత్తగా. చూసారా, బాగా మెత్తగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి మనము పప్పుల పొడి అయితే రెడీ చేసుకున్నాం కదా, అదైతే వేసుకోవాలి. ఇందులో పప్పుల పొడి మనం కారం ఎంత తినగలుగుతామో అంత చూసి వేసుకోవాలి. ఇట్లా గనక మేము చేసుకుంటే ఒట్టి ఈ గుమ్మడికాయ వేపుడే తింటామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు హెల్త్ కూడా చాలా మంచిది గుమ్మడికాయ అనేది. ట్రై చేయండి ఇలాగా వేపుడు అనేది. ఈ పొడి కొట్టి వేసుకొని సూపర్గా ఉంటుంది. ముందుగా వేపుడులోకి అయితే సూపర్గా ఉంటుంది. ఇలా ఈ విధంగా పప్పుల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇంకా లాస్ట్లో అన్నీ బాగా సరిపిన తర్వాత ఉప్పు కారం అన్నీ బాగా సరిపిన తర్వాత కొంచెం సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోండి. ఇలా ఈ విధంగా మనకు చపాతీ లేక కానీ రైస్ లేక కానీ చాలా బాగుంటుంది ఈ గుమ్మడికాయ వేపుడు. ఇలాగా ట్రై చేయండి. ముఖ్యంగా ఈ పొడి వేసి చేయండి గుమ్మడికాయ వేపుడు చాలా.